హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈ వీడియో నేను దోసకాయతో ఆవకాయ పెడుతున్నానండి. దోస ఆవకాయ ఫంక్షన్స్లో, క్యాటరింగ్లో, పెళ్ళిళ్ళలో వడ్డించేది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఇది. ఒకసారి అయితే దయ ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఎప్పుడూ మనకు గట్టి దోసకాయ దొరికింది అనుకున్నప్పుడు కాయ మెత్తగా లేకుండా ఉంటే చాలండి, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా. దీనిలోనే నిమ్మకాయ కూడా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్, నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. కానీ నేను కలపలేదు, నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. నిమ్మరసం కలిపినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకే, లేట్ చేయకుండా ఇప్పుడు నేను ఈ పచ్చడి ఎలా కలిపాను అనేది అయితే చూపించేస్తాను. ఇది మనకు ఒక వారం రోజుల వరకు అయితే నిల్వ ఉంటుందండి. గింజలు లేకుండా పెట్టుకుంటే మూడు నాలుగు నెలల వరకైనా కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఓకేనా, ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే చేసేద్దాం. ఓకే అండి, ఇప్పుడు మనం ఈ దోసకాయని చక్కగా ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ కారం అయితే అసలు పెళ్ళిళ్ళలో క్యాటరింగ్లో చేసినట్టుగా ఉంటుందండి, టేస్ట్ మాత్రం సూపర్గా. పెళ్ళి క్యాటరింగ్స్లో అయితే ఎక్కువగా పెడతారు. ఇట్లా చేసుకుంటే అసలు మనకు స్టవ్ వెలిగించే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. అసలు ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత అసలు అప్పటికప్పుడే తినేయచ్చు వేడివేడి అన్నంలో. రెండు రోజులు మూడు రోజుల వరకు స్టాక్ పెట్టుకోవాలి అని అంటే మాత్రం స్టాక్ కూడా ఉంటుంది. కాకపోతే అప్పుడు మనం కొంచెం గింజలు లేకుండా చేసుకుంటే ఎక్కువ రోజులు స్టాక్ ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ గింజలు ఉంటే కారం మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడూ మనం నూరుకునే రోటి పచ్చళ్ళలాగా పప్పులాగానే కనుకుండా ఇలా దోస ఆవకాయ అనేది ఈ మధ్యకాలంలో ఫంక్షన్స్లో బాగా పెడుతున్నారు కదా, ఇన్స్టెంట్గా చేసి అప్పటికప్పుడు. నాకు కూడా చాలా ఇష్టం అండి అసలు ఈ కారం అంటే. నేను నార్మల్గా పల్లీలు టమాటాలు వేసి మనం దోసకాయ నూరిన చట్నీ కంటే, రోటి పచ్చడి కంటే కూడా ఇట్లయితే నేను ఎక్కువ ఇష్టంగా తింటాను. నాకు మాత్రం చాలా ఇష్టం ఇది. కేవలం ఐదే ఐదు నిమిషాలు చక్కగా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. దీనికి పెద్ద మనం హైరాణ పడి కష్టపడాల్సిన పని కూడా ఏమీ లేదు, అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్. కానీ ఒక దోసకాయ మాత్రం చాలా గట్టిగా ఉండే కాయ తీసుకోండి.
చాలా బాగుంటుంది. ఓకే చూడండి, తీసుకుంది నేను హాఫ్ కేజీ దోసకాయ, కానీ ఎంత ముక్కలు అయినాయో. ఓకేనా, ఇప్పుడు ఇందులో వన్ బై వన్ మనం అన్నీ కలిపేసుకుందాము. ఫస్ట్ మన రారాజు కింగ్ సాల్ట్ పచ్చడికి సరిపడా, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు కదండి, ఎక్కువైతే తీయలేము. నేను రెండు స్పూన్లు సాల్ట్ వేసా కాబట్టి నాలుగు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నా. ఎందుకంటే ఇది లావు మిర్చి కారం అండి మాది, అంత ఘాటు అయితే ఉండదు. కొద్దిగా పసుపు, ఇది ఆవపిండి అండి. ఆవపిండి కూడా ఆవకాయ పేరు మనకు కాబట్టి ఆవపిండి కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అది ఎక్కువ ఉంటే దానికి మనకు ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇది మెంతిపిండి. ఒక పది వెల్లుల్లి గర్భాలు కచ్చాపచ్చాగా దంచుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ మనకి ముక్కలకి కలిపి కలిసేలాగా కలుపుకొని, అసలు కలుపుతుంటేనే స్మెల్ మామూలుగా రావట్లేదండి, అంత బాగుంటుంది ఇది వేడి వేడి అన్నంలో అయితే. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకుందాం సరిపడా. నేనంటే ఒక వంద గ్రాముల సుమారు అయితే వేస్తున్నా. చూడండి, ఈ వంతును ఒక అర్ధగంట సేపు మూత పెట్టి ఉంచి వెంటనే తీసేసి మనం తినేయచ్చండి. కొంచెం అయితే ఆయిల్ పోస్తా. మొత్తం మీద ఒక నూట యాభై గ్రాముల సుమారు అయితే ఆయిల్ పోసానండి నేను. మాకు ఈ పూట సాయంత్రానికి రేపు మార్నింగ్కి అయితే అయ్యే పోద్దండి ఇది, అంత అట్లా తింటాం మేమైతే. ఓకే ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది మనకు దోస ఆవకాయ అయితే రెడీ అయిపోయింది ఇన్స్టెంట్గా. చూసారు కదా, రెండే రెండు నిమిషాల్లో మనకు అన్నీ రెడీగా ఉంటే చక్కగా అప్పటికప్పుడు ఏం కూర చేయాలి ఏం కూర చేయాలి అనుకుంటే గట్టి దోసకాయ ఒక్కటేనండి మనం కేర్ఫుల్గా దీనిలో కొంచెం ఆలోచించి తీసుకోవాల్సింది, అంతకు మించి ఏదీ లేదు. ఓకేనా, ఇంక దీని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకు కమ్మని దోస ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. చూసారు కదా నేను ఎలా చేశాను అనేది. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్క దోసకాయ తీసుకునేటప్పుడు మాత్రమే మనం కొంచెం కేర్ఫుల్గా గట్టి దోసకాయ తీసుకోవాలండి. అంతకు మించి అసలు మనకి ఇందులో ఏమీ హైరాణ లేదు. అంత చక్కగా టేస్ట్ఫుల్గా అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ గంట కొట్టండి. Please my support my channel. దయచేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.